మంత్రి పొంగులేటితో మాట్లాడుతున్న ధరణి కమిటీ సభ్యులు. ధరణి పోర్టల్తో లక్షల కుటుంబాలు చిన్నాభిన్నం, అందుకే రెవెన్యూ ప్రక్షాళనకు చర్యలు. పొంగులేటి శ్రీనాన్న ధరణి కమిటీ సభ్యులతో సమావేశం. జిఎల్ఎం టిఎం ముప్పై మూడులో మార్పులు చేస్తాం. తహసీల్దార్ ఆర్డీఓ స్థాయిలో పరిష్కారం. భూ సమస్యల పెండింగ్ పెండింగ్ అప్లికేషన్లను పరిష్కరించండి. భూముల విలువ పెంపు ప్రతిపాదనపై సర్కారు ఆలోచన. కలెక్టర్లతో సిసిఎల్ఏ నవీన్ మిట్టల్. సిసిఎల్ఏ అంటే chief commissioner of land administrator. ఆయన ఆయన మీద ఎన్ని అవినీతి ఆరోపణలు వచ్చాయంటే అన్ని ఆరోపణలు. ఆయన హైదరాబాద్ కలెక్టర్ ఉన్నప్పుడు అట్నే వచ్చినాయి. ఈ భూ కల్వకుంట్ల కవితకు సంబంధించిన, ఈ కేటీఆర్ సంబంధించి అన్నిట్లలో ఉన్నాడు అతను. ఆయన చాలా పదవులు అనుభవించిండు, అన్నింట్లో అవకతవకలు. ఆయన తీసుకొచ్చి మళ్ళీ ధరణి మీద పెట్టిండు. మళ్ళీ రేవంత్ రెడ్డి అంటే ఏం ఆలోచిస్తున్నావు, నువ్వు చేసే పనులు ఇట్టే ఉన్నాయన్నా. మండలంలోని భూ పరిష్కారము అప్పీల్ వ్యవస్థకు సిఫారసు. అదనపు కలెక్టర్ కలెక్టర్కే పవర్స్. అధికార వికేంద్రీకరణతో న్యాయం. పోర్ట్ బి పార్ట్ బి సమస్యలకు పరిష్కారం. ధరణి కమిటీ సిఫారసులు రెండు మూడు రోజులు నివేదిక సమర్పణ. మరి చేయండి. రాష్ట్రంలో ధరణి సమస్యలపై ఫోకస్ పెట్టిన సర్కారు వాటిని పరిష్కరించేందుకు మార్గాల కోసం కమిటీ ఏర్పాటు చేసిన విషయం తెలిసింది. కమిటీలో ఉన్న ఎం సునీల్ కుమార్, సిఏఎంఆర్ఓ వి లచ్చిరెడ్డి మిగతా సభ్యుల సమన్వయంతో ఫైనల్ నివేదికను తయారు చేస్తున్నట్టు సమాచారం. రెండు మూడు రోజుల్లో ఈ నివేదికను ప్రభుత్వానికి అందజేయనున్నట్టు తెలిసింది. గతంలో కాంగ్రెస్ పాలనలో ఏర్పాటైన అప్పీల్ వ్యవస్థను తిరిగి అమలు చేసేందుకు ధరణి కమిటీ సిఫారసు చేసినది. దీనివల్ల తహసీల్దార్ దగ్గర న్యాయం దక్కకపోతే ఆర్డీఓ, అదనపు కలెక్టర్ స్థాయిలో అప్పీల్ చేసుకునేందుకు అవకాశం లభిస్తుంది. ఇది మాత్రం వాస్తవమే. ఎందుకంటే తహసీల్దార్ అంటే మండల స్థాయిలోనే పరిష్కారం కావాలి. ఎందుకంటే లోకల్లో ఉండే సమస్యలు లోకల్ వాళ్ళకే తెలుస్తాయి. ఎక్కడో ఉండి లోపల ఆఫీసులో కూర్చుని హైదరాబాద్లో ఓ జిల్లా స్థాయిలో పెద్ద ఆఫీసర్ల చేతిలో ఏం తెలుస్తాయి వాళ్ళకు? కింది స్థాయి వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు అదే వింటారు. ఇది తహసీల్దార్ రేంజ్లో ఉండాలి. ఆర్డీఓ ఆర్డీఓ అయినా కొంత పెద్ద పెద్దది పోస్ట్, చాలా పెద్దది అది. వాళ్ళ స్థాయిలో పరిష్కారం అయితే బెటరే. ఈ ఆలోచన అనేది బాగానే ఉండే అమలు పరచడంలో మీ కథ అంతా. నమ్మకం అనేది ప్రభుత్వం మీద నమ్మకం కలగాలంటే మంచి మంచి పనులు చేస్తేనే నమ్మకం కలుగుతుంది. రెండోసారి మీకు ఛాన్స్ ఉంటుంది. ఎన్ని ధరణిలు అయితే లక్షలుగా సంబంధించి కేసులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, చాలామంది అవసరం పడుతున్నారు.